శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ఇరవై ఆరవ భాగము. రాముని పరాక్రమమెరిగిన లక్ష్మణుడు సీతాదేవి త్వరపరిచిన బయలుదేరలేదు. అప్పుడు ఆమె ఆగ్రహంతో, లక్ష్మణ, నీవు మిత్రరూపంలో ఉన్న శత్రువు. నీవు మీ అన్న మరణాన్నే కోరుకుంటున్నావు. మీ అన్న విషయంలో నీకు ఏమాత్రమూ ప్రేమ లేదు. నీ రక్షణ బాధ్యతను మరిచావు. మీ అన్నకు ప్రమాదం కలిగితే నీవు నన్ను నీ అధీనం చేసుకోవాలని చూస్తున్నావు అంది. భయముతో ఆడలేడి వలె బెదిరిపోతూ కన్నీరు నిండిన కళ్ళతో అతిదీనంగా పలుకుతున్న ఆమె పలుకులను విని ఆమెకు ధైర్యాన్ని కల్పించాలనుకుని, వదినా, మా అన్న అజేయుడు. మూడు లోకాలలో సర్వప్రాణులలో మా అన్నకు ఎదురు నిలిచేవాడు లేడు. బలవంతులందరిలో ఆయనే అత్యధిక బలవంతుడు. ఆయనకు రాక్షసుల వలన అపాయం కలిగే అవకాశము లేదు. త్వరలోనే ఆయన క్షేమంగా తిరిగి వస్తాడు. నీవు విన్న అరుపుల స్వరం మా అన్నది కాదు. అది మహామాయావి అయిన మారీచ రాక్షసునిది. నిన్ను కాపాడుతూ ఇక్కడే ఉండమని నాకు మా అన్న ఆజ్ఞనొసగాడు. అందువలననే ఆయన లేకుండా ఒంటరిగా నిన్ను వదిలి వెళ్ళజాలను. ఖరవధ తరువాత రాక్షసులందరూ మనతో వైరాన్ని ఏర్పరచుకున్నారు. అందువలన మనము జాగ్రత్తగా ఉండాలి. మా అన్న విషయములో నీవే అనుమానాన్ని పెట్టుకోకు అని లక్ష్మణుడు బదులిచ్చాడు. అప్పుడు సీతాదేవి మరింత ఆగ్రహ పరవశురాలై, కులపాంసన, నా రాముడికి కష్టాలు కలగాలనే నీవు కోరుకుంటున్నావు. పాలివాండ్లకు, ముఖ్యంగా నీలాంటి పాపాత్ములకు సోదరద్రోహ చింత కలగడం ఆశ్చర్యకరం కాదు. నీవు నా పైన కామవాంఛతో మీ అన్నను ఒంటరిగా అనుసరించావు. లేక భరతుడైన ఆ పని కొరకు నిన్ను వినియోగించి ఉండవచ్చు. నీ కోరిక, భరతుని కోరిక ఎన్నటికీ నెరవేరదు. ఇందీవరశ్యాముడు అరవిందాక్షుడైన నా భర్తను కాక నేను మరొక పురుషుని కన్నెత్తి కూడా చూడను. రాముడు లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతుకజాలను.
నీ ముందే ఇప్పుడే నా ప్రాణాలను వదులుతాను అని నిష్ఠూరంగా పలికింది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.